ఆ సినిమా నుండి వచ్చినటువంటి ప్రతి రూపాయిని కూడా ప్రజా సేవకే వినియోగించేటటువంటి వ్యక్తి. ప్రతి సినిమాలో కూడా ఏదో ఒక సందేశాన్ని ఇస్తూ, మొన్నటికి మొన్న వకీల్ సాబ్ సినిమా ద్వారా మహిళలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు ఏ రకంగా వాటిని అధిగమించాలనే సందేశం, అంతకుముందు కెమెరామెన్తో గంగతో
రాంబాబు.
కెమెరామెన్ గంగతో రాంబాబు సినిమాలో జర్నలిస్ట్ సోదరులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు అవి పరిష్కరించే దిశగా, అలాగే ప్రతి సినిమాలో కూడా ఏదో ఒక సందేశాన్ని ఇస్తూ ప్రజలకి అందుబాటులో ఉంటూ ఈరోజు ఈ చారిత్రాత్మక సినిమా, మనం గతంలో మహమ్మదీయుల పరిపాలనలో ఏ రకంగా ఇబ్బందులు పడ్డాం, ఎంతమంది అసువులు బాసితే ఈరోజు మనం ఈ రకంగా మన కాళ్ళ మీద మనం నిలబడగలిగే స్థాయికి వచ్చామన్న విషయాన్ని మన భావి తరాల వాళ్ళకి తెలియచేసే విధంగా హరిహర వీరమల్లు సినిమాతో ఆయన ముందుకు వస్తున్నటువంటి సందర్భంలో అఖండ విజయాన్ని సాధించాలని, ప్రపంచ వ్యాప్తి కీర్తి చెందాలని జనసేన పార్టీ తరపున మేమందరం కోరుకుంటున్నాం.
కార్మికులకి మధ్యాహ్నం విందు అనేది ఏర్పాటు చేయడం జరిగింది. దీని అంతటికీ స్ఫూర్తి ఏంటంటే ఫస్ట్ మా అధినేత పవన్ కళ్యాణ్ గారు. ఎందుకంటే నాకంటూ ఈ పొజిషన్లోకి తీసుకొచ్చింది ఒక పవన్ కళ్యాణ్ గారు. అలానే మా ఇన్ఛార్జ్, నార్త్ ఇన్ఛార్జ్ శ్రీమతి పసుపులేటి ఉషాకిరణ్ గారికి ముందు వీళ్ళిద్దరికీ thank you చెప్పుకుంటున్నాను. అలాగే ఇలాంటి కార్యక్రమాలు ఈరోజే కాదు, మళ్ళీ ముందు ముందు కూడా అంతా కూడా బాగుంటే ఆ దేవుడి దయ వల్ల ప్రతి సంవత్సరం కూడా ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో. ఎందుకంటే మా కోసం వార్డులో వీళ్ళు ఉదయం నుండి సాయంత్రం వరకు చాలా వరకు కష్టపడుతూ ఉంటారు ఈ పారిశుద్ధ్య కార్యక్రమాలు. కార్మికులు వాళ్ళ కోసం అంటూ ఇవాళ ఈ కార్యక్రమం అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ముందు ముందుకు అన్నీ బాగుంటాయి, ఇంకా కూడా మంచి మంచి కార్యక్రమాలు చేస్తానని చెప్పి మాట.